Satyabhama designer weaves వారు ఈ నెల 29, 30 తేదీలలో స్పెషల్ ఎగ్జిబిషన్ నిర్వహిస్తున్నారు. అన్ని designer handloom exclusive sarees, exclusive tussar silk, Mysore silks, organza and handloom sarees ఈ ఎగ్జిబిషన్లో ప్రదర్శించబడుతున్నాయి. Venue Labels the popup space, Banjara Hills, road number 1. ఈ ఎగ్జిబిషన్లో మీరు కొనుగోలు చేసే ప్రతి చీర పైన ఫ్లాట్ 25% స్పెషల్ డిస్కౌంట్ కూడా ఉంది. ఈ అవకాశాన్ని తప్పకుండా ఉపయోగించుకోండి. అంతేకాదు, ఎక్కడా లేనటువంటి డిజైనర్ శారీస్ అతి తక్కువ ధరలో మీకు అందిస్తున్నారు సత్యభామ డిజైనర్ వీవ్స్. నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. Sakhi the house of Kanchi weaves గుంటూరుకు వచ్చానండి. అడ్రస్ చెప్తావా?
Guntur Brodipet 3/7 ma'am.
చాలా ఈజీ, మంచి మార్కెట్ ఏరియాలో
లాస్ట్ టైం కూడా మీరు వచ్చినప్పుడు చాలా మంది మీరు వెళ్ళిన తర్వాత కస్టమర్ ఎక్కడా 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 అని.
వచ్చారా? అయ్యో, నేను మిస్ అయ్యానండి, సారీ, ఏమనుకోవద్దు, టైం లేక వెళ్ళిపోయాను. ఆ తర్వాత కూడా మన వాళ్ళు కనెక్ట్ అవుతూనే ఉన్నారు. అందుకే నేను మరొకసారి గుంటూరు బ్రాంచ్కి వచ్చాను. ఇక్కడ ఏమున్నాయి అనేది ఆ రోజు మనం ఏంటంటే ఫంక్షన్ హడావుడిలో అన్నీ చేయలేకపోయాం.
యా, ఓపెన్ ఇనాగ్రేషన్ కదా, ఏప్రిల్ 1 ఇనాగ్రేషన్ కదా, చాలా అసలు కన్ఫ్యూజ్.
అలాగే వాయిస్ కూడా చాలా డిస్టర్బెన్స్ ఉండి వీడియోలు కొంత డిసప్పాయింట్ అయ్యారు. ఇప్పుడు మాత్రం ప్రశాంతంగా కూర్చొని నచ్చిన చీర మీకు చూపిస్తున్నానండి. ఈ వీడియోలో అయితే నేను అన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ కోరా తీసుకున్నాను. ఈ చీర నీకు గుర్తుందా నీకు?
యా, ఓపెనింగ్లో వద్దు వద్దు అంటానే చాలా.
అప్పుడు ఈ చీర ఒకటి, వేరే శారీ టిష్యూ ఒకటి, రెండు తీసుకున్నానండి. సో మరి ఎక్కడ కొన్న చీర అక్కడే వాళ్ళ షూట్కి కడుతూ ఉంటాను, మీ అందరికీ తెలుసు. ఇందులో కూడా వెరైటీస్ ఉన్నాయి, మీకు కావాలంటే మీరు తీసుకోవచ్చు. నెక్స్ట్ ఏంటంటే హ్యాండ్లూమ్ కోరాకు వచ్చి సఖీలో ఒక్కసారి విజిట్ చేసి చూడండి. ఎన్ని బ్రాంచ్, అసలు ఆ స్మూత్నెస్ కానీ ఫ్యాబ్రిక్ కానీ ఎంత బాగుంటుందో. కోరా అంటే ఇలా ఉండాలన్నట్టుగా ఉంటుందండి. ఎందుకంటున్నానంటే కోరాలో రఫ్గా ఉన్నది కూడా కోరా అని చెప్పేస్తున్నారు. అది కోరా కావచ్చు, కానీ ప్యూర్ హ్యాండ్లూమ్ కాదు. ఇప్పుడు
హ్యాండ్లూమ్ అయితేనే ఇంత కంఫర్టబుల్ ఉంటుంది మేడం.
చూడండి ఎంత హాయి కూర్చు. ఇంకో విషయం తెలుసా, నేను ఈ వీధి నుంచి అబ్బాయి మాట కట్టం వచ్చాను, కుర్చీ మీద కూర్చుని మరీ చూపించాను చిన్న చీరలు.
First of all pure handloom.
ఇప్పుడు ఈ చీరల కింద కూర్చుని పోయాను, ఎందుకంటే అంత బాగున్నాయి చీరలు. అంటే చీరల గురించి అని కాదు, చీర కంఫర్ట్గా ఉంది. ఇవన్నీ నేను ముట్టుకుని చూడాలి అనే ఆలోచనతోటి నేను హాయిగా కింద కూర్చొని మీకు చూపించడం జరుగుతుంది. మరి మనం ఆలస్యం చేయకుండా చీరలోకి వెళ్ళిపోతాం.
Oh sure ma'am.
ఇవి ఎంత నుంచి ఎంతవరకు ధర పెట్టుకున్నారు?
ఇవన్నీ మనకు వచ్చేసి 9,995 నుంచి స్టార్ట్ అయ్యి 25,000 దాకా ఉంది.
అబ్బో,
హ్యాండ్లూమ్ ఫీల్ కదా కొంచెం
ఉండొచ్చు, కానీ ఆ డబ్బుకు తగ్గ చీర మనం తీసుకుంటామండి. అటువంటి
కంపల్సరీ మనం ఇస్తాం కస్టమర్కి అది.
అది మరి ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోతాం. ఫస్టే మంచి చీర పెట్టేసాం.
Yeah, colour first of all main అసలు కలర్ గురించే మేడం గారు, అందుకే ఫస్ట్ ఈ చీర పెట్టాను నేను.
అవును, చాలా వేవ్స్ లాగా మనకు ఒక సిల్వర్
యా, వేవ్స్లో కూడా సిల్వర్ అండ్ గోల్డ్ అనమాట. సింపుల్ గోరన్స్ వస్తుంది. పళ్ళు షార్ట్ పళ్ళు.
Blouse, Beautiful sari.
Yeah, blouse piece booties blouse.
సాధ్యమైనంతలో ధర చెప్పేస్తూ ఉంటే, ఎందుకంటే మా వాళ్ళు ఆన్లైన్లో కూడా బుక్ చేసుకో.
Yeah, దీని కాస్ట్ వచ్చేసి 11,695 ma'am.
ఎంతమ్మా? అచ్చా, 11,695 అండి.
11,695.
నేను ప్రతిదీ ఇలా చూపిస్తూ ఉంటాను, మీకు నచ్చేస్తే వెంటనే మీరు స్క్రీన్ షాట్ తీసుకోండి. ప్రతి చీర కూడా డిజైనర్ శారీ. ఇందులో మళ్ళీ రంగులు అలానే ఏముండవు, ఉంటే ఉంటూ ఉంటా, లేదంటే సింగిల్ శారీ.
Yeah,
ఇవి తీసేసుకో
మన దగ్గర చీర కొంటే కస్టమర్ డిజైన్ కొనుక్కెళ్ళినట్టే మేడం గారు.
అంతే.
కలర్స్ కానీ డిజైన్ కానీ.
ఇది ఎంత బాగుందంటే మనకి బెనారస్ పట్టు డిజైన్ స్టైల్ ఇచ్చారు.
యా, పట్టులోనే కట్ వర్క్ అనమాట.
ప్యూర్ హ్యాండ్లూమ్ అంటే ఏమున్నాయి ఫ్యాబ్రిక్స్ అసలు, మెత్తగా హాయిగా ఉన్నాయి.
లైట్ వెయిట్, చక్కగా సింగిల్ షేడ్స్ మొత్తం కంప్లీటెడ్గా.
సూపర్ శారీ.
బ్లౌజ్ అనేది మల్టీపర్పస్, మన చాయిస్. వర్క్ బ్లౌజ్ చేసినా బాగుంటుంది.
ఇలాంటి బ్లౌజ్ కొనుక్కుంటే ఇంకా
యా, ఇలా బెనారస్ వీవింగ్ బ్లౌజ్ చేసినా బాగుంటుంది.
చాలా బాగుంది.
కంప్లీట్ గోల్డ్ వేసినా రాయల్ లుక్ ఉంటుంది. కలర్ అవుట్పుట్.
ఇంకా ఎంత ఉందమ్మా ఇది?
దీని కాస్ట్ వచ్చేసి మనకి ఇది అంతే మేడం, అరౌండ్ 11,895.
ఇందులో మనకి రెడ్ వచ్చిందండి. ఇంకా అక్కర్లేదు రండి, రెడ్ ఏం వేసుకుంటాం. అది కలర్, ఆ కలర్ వేసాక రెడ్ వేయలేకపోతున్నాం. కానీ బాగుందండి, మంచి రెడ్
కస్టమర్కి ఆ కలర్ చూసి అబ్బానేస్తారు, రెడ్ ఎలా ఉందని క్వశ్చన్ మార్క్, అందుకే ఇచ్చేసా చీర మీకు.
కానీ బాగుంది. ఇది పూర్తి రెడ్ కాదు, maroon red.
Chilli red. Yeah,
Next
ఇంకా దానిలో గోరంచోనే క్రాస్ లైన్స్ ఇది.
ఇప్పుడు మనకి ఏంటంటే ఈ రాయల్ బ్లూ మళ్ళీ ఫ్యాషన్ అయిందండి, చాలా బాగా వస్తుంది. ఇది కూడా నాకు తెలిసి 11 చేంజ్లోనే ఉంటుంది. చాలా బాగుంది. ఇక్కడ ఉంది అంతేనండి, ఇంచుమించు 11,695 ప్యూర్ హ్యాండ్లూమ్స్.
యా, అది ఆ కాస్టే మ్యామ్. షోలో టర్నింగ్ క్రాస్ లైన్స్ వస్తుంది. పిల్స్ మొత్తం స్మాల్ బూటీ.
అచ్చా, చాలా బాగుంది, బ్యూటిఫుల్ శారీ.
యా,
మీకు నచ్చేస్తే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. అన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్. అసలు కలర్ ఎంత బాగుంది కదా,
మంచి చాక్లెట్, ఎగ్జాక్ట్ చాక్లెట్ బ్రౌన్ అనమాట.
మంచి కలర్ అంటే అసలు చాలా చాలా బాగుంది.
ఇది కూడా అంతే మేడం, 11,600 అరౌండ్ 12,000 అంతే అన్నమాట.
అంతే,
కంప్లీట్ జస్ట్ ఓన్లీ లోటర్. ఇంకా కలర్ అవుట్పుట్ చాలా గ్రాండ్గా ఉంటుంది.
చాలా బాగుంది ఈ కలర్. ఇవన్నీ కూడా హ్యాండ్లూమ్ కూర. ఇవి ఏంటంటే పెళ్లి కూతురు నుంచి, పెళ్లి కావాల్సిన అమ్మాయి నుంచి మొదలు పెడితే మా ఏజ్, పై ఏజ్ అందరం కట్టచ్చు.
Scallop border.
మంచి క్లాస్ లుక్ ఉండే శారీస్. ఇది కూడా బాగుంది కదా, చాలా
Yeah, light violet scallop border.
చాలా బాగుంది. ఎంతవరకు ఉంటుంది ధర ఇది? ఇది 14,395.
కొంచెం గ్రామ్స్ పెరిగింది కదా మేడం గారు, ఆ గ్రామ్స్ బట్టి కాస్ట్
గ్రామ్స్ పెరిగే కొద్దీ వీటి ధర పెరుగుతుంది.
కంపల్సరీ మారిపోద్ది.
చాలా
గోల్డ్ ఒకటి ఇలా ప్యూర్ అనేది సిగ్నేచర్ మేడం గారు. అసలు ప్యూర్ ఏదైనా కూడా గ్రామ్స్ బట్టే కాస్ట్ మ్యామ్.
అచ్చా.
అసలు ఇదనే కాదు, ఎక్కడైనా కూడా మార్కెట్ మొత్తం కంపేర్ చేసుకున్నా కూడా ఆ గ్రామ్స్ బట్టే.
అది మనకి ఏంటంటే ఫ్యాబ్రిక్లో ఉన్న క్వాలిటీని బట్టి దాని అందం మారుతుందండి. అదే సారీ, దాని రేటు మారుతూ ఉంటుంది.
ఓపెన్ బార్డర్ చూసారా, బంచెస్, ఓన్లీ బంచెస్.
చాలా బాగుందండి అసలు, <laughs> బ్యూటిఫుల్ శారీ.
ఇప్పుడు మనం గోరోన్ చైన్ చూసాం కదా, ఇది కూడా అంతే 11,895.
చాలా బాగున్నాయండి. మీరు ఆన్లైన్ ద్వారా కూడా బుక్ చేసేసుకోవచ్చు, అంత బాగున్నాయి.
చక్కగా దానిలో traditional border, complete pastel colour. దీని బ్లౌజ్ వచ్చేసి డిజైనర్ బ్లౌజ్.
అంటే మనం ఇదివరకు డార్క్ చూసాం కాబట్టి బ్లౌజ్ చూపించేద్దాం.
యా,
ఇది పూర్తిగా బెనారస్ పట్టు బ్లౌజ్ అండి. ఎంత బాగుంది అసలు. బ్లౌజ్ కోసం చీర కొనొచ్చు. చాలా.
ఈ బ్లౌజ్ మీద ఇంకా 4-5 శారీస్ కట్టొచ్చు, చక్క పేల్ మ్యాచింగ్ కాబట్టి.
ఇప్పుడు నేను తీసుకున్న బెనారస్ పట్టు లాంటిదండి. అయితే ఇంత గొప్ప క్వాలిటీ కాదు కానీ ఆల్మోస్ట్ అలాంటిది.
ట్రెడిషనల్ బార్డర్.
ఎంతవరకు ఉంది ఈ శారీ?
దీని కాస్ట్ వచ్చేసి
ఇక్కడ
యా 14,000.
ఇది కూడా చాలా బాగుంది. ఎంత బాగున్నాయి శారీస్. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి, ఆన్లైన్ ద్వారా పర్చేస్ చేయండి. ఇప్పుడు నేను కట్టుకున్న దాంట్లో ఒక వెరైటీ
చక్క దానిలోనే స్మాల్ బూటీ. ఇది కూడా చక్క బ్లౌజ్ చాలా ప్రత్యేకంగా ఉంటుంది మేడం గారు.
బ్లౌజ్ చూపించాలి కదా ఫస్ట్.
యా ఫస్ట్ బ్లౌజ్ చూపించాలి.
చాలా బాగుంది కదా. ఈ బ్లౌజ్ కోసం మనం చీర కొనేయచ్చు.
చక్క శారీలో కూడా
చాలా బాగుందండి. మొత్తం మనకి ఎంబ్రాయిడరీ వర్క్ చేసిన బ్లౌజ్,
ప్యూర్ హ్యాండ్లూమ్లోనే హ్యాండ్ వర్క్ మేడం గారు ఇది.
మొత్తం హ్యాండ్ వర్క్. తర్వాత శారీ కూడా మీకు చక్క మల్టీ కలర్లా వచ్చింది.
నెక్స్ట్ మల్టీ డై అండ్ డై అనమాట.
చాలా బాగుంది. ఇప్పుడు నేను తీసుకున్న దాంట్లో ఒక వెరైటీ అండి ఇది.
మన సింగిల్ షేడు, దానిలో కూడా షేడ్ పెట్టాను ఆల్రెడీ కస్టమర్ చూపించాలని.
అవును, ఇది కూడా మనకి 9195కి వస్తుందండి.
స్టార్టింగ్ ప్రైస్ అనమాట ఇది.
నేను అందుకే ఇదొక చీర ప్లస్ మళ్ళీ టిష్యూ పట్టు 10,000 రెండు తీసుకున్నాను. మీకు నచ్చితే తీసుకోవచ్చు. చాలా బాగుంది. ఆ రోజు ఈ కలర్ లేదు, అది కలర్ తీసుకున్నాను.
ఇది కూడా అంతే సేమ్ బ్లౌజ్, డిజైనర్ బ్లౌజ్ అనమాట.
ఇది మొత్తం వర్క్ అండి, హ్యాండ్ వర్క్. బ్లౌజ్ అంతా కూడా పట్టు తీసుకుని ఫ్యాబ్రిక్, దీనికి హ్యాండ్ వర్క్ చేశారు. ఎందుకంటే నేను వేసేసుకున్నానుగా.
దానిలో ఇంకా కలర్స్.
<laughs> ఇది కూడా బాగుంది. మీకు 9190 ఆ రేంజ్లో వచ్చేస్తుందండి.
ఇదేంటి
చాలా బాగుంది. ఇప్పుడు నేను ఇలా కట్టుకున్నాను కదా, ఎంత కంఫర్ట్గా ఉందంటే ఫ్యాబ్రిక్ కూడా ఇది కూర మెత్తగా హాయిగా, అంటే ఈవినింగ్ ఫంక్షన్ అయ్యేదాకా కూడా మీరు ఈ చీరతో ఉండిపోవచ్చు, అంత బాగుంది చీర. కలర్ మీరు మొత్తం 2 కలర్స్ చూపించాం కదా, మీరు తీసుకోవచ్చు. ఈ కలర్ కూడా వేరే ఉంటుంది, వేరే డిజైన్, మీకు కావాలంటే తీసుకోవచ్చు.
దానిలో బాందిని డిజైన్ అనమాట.
అచ్చా, కోరాలో
పళ్ళు కోరాలో బాందిని.
బాగుంది ఫస్ట్ టైం
బాందిని ఈ కోరాలోనే కాదు మేడం గారు, మన అన్ని స్టోర్స్లో 4000 నుంచి అవైలబుల్ అనమాట బాందిని డిజైన్స్ అనేవి. యా జార్జెట్ మీద ఉన్నాయి.
ఇది మనకి ప్యూర్ హ్యాండ్లూమ్ కూర. అసలు బాగుంది చేశారు. ఇట్లా పట్టుకో సరిగ్గా, ఎంత బాగుంది అసలు.
ఇదిగోండి,
ఇలా వస్తుందండి. ఒకసారి పాలిషింగ్ చేయిస్తే కోరాలో కూడా బాగుంది. ఎంతవరకు ఉండొచ్చమ్మా ఇది ధర?
దీని కాస్ట్ వచ్చేసి అయితే కనుక 18,695.
ఇప్పుడు శారీ మాటలు లేవండి. ఫంక్షన్ కడితే ఖచ్చితంగా మీరు స్పెషల్ అంతే.
ఇప్పుడు శారీ ఏంటని అడగాలి ఫస్ట్.
అంటే దీని బ్లౌజ్ ఎలా వస్తుంది?
ఇది పాలిష్ అయిన తర్వాత ఇక బ్లౌజ్ సేమ్ రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది మేడం గారు.
అచ్చా, రండి, ఇదే వేసుకోవాలండి.
యా
చాలా బాగుంది. ఇలా వస్తుంది. ఇది ఇలా ఉంది కదా, ఏంటి ఇంత రేటు అని అనుకోకండి. ఇది మనం ఒకసారి పాలిషింగ్ చేయించాలి.
అంటే రేటు అనేసరికి ఏంటంటే కస్టమర్ మనం పాలిష్ అని చూస్తున్నాం కదా, fabric file first of all zari feel కానీ ఫ్యాబ్రిక్ కానీ కంప్లీట్గా.
ప్యూర్ అండి, ప్యూర్ హ్యాండ్
పళ్ళులో చూసారా వర్క్ వచ్చేసింది.
ఇక్కడ మనకి వర్క్ చేస్తారు. ఇది కూడా hand work.
Yeah complete hand work.
చాలా బాగుందండి శారీ. అంటే కొంచెం డిజైనర్ శారీ, ఖచ్చితంగా డిజైనర్ శారీ.
బాందిని కూడా మన దగ్గర స్టార్టింగ్ చెప్పాను కదా, షిఫాన్లో ఉంది, జార్జెట్లో ఉంది, సాటిన్లో ఉంది. 4000 స్టార్ట్ అయింది ఆల్రెడీ. బాందిని ఫ్యాబ్రిక్ కూడా పెట్టాం మనం. ఇక చక్కగా దానిలో ట్రెడిషనల్ బోర్డరు, శారీ మొత్తం ఫుల్ హ్యాండ్ వర్క్ మేడం. ఇందా మనం బ్లౌజ్ చూసాను చూసారా, శారీ కాకుండా సేమ్ అదే వర్క్ శారీ మొత్తం.
మొత్తం శారీ ఎంత వర్క్ వచ్చింది.
యా
వరకు ఉందమ్మా ఇది శారీ?
దీని కాస్ట్ వచ్చేసి
ఇక్కడ
8,995 మేడం.
బాగుందండి, చాలా బాగుంది.
దీనిలో కూడా కలర్స్ అవైలబుల్ ఉంది ఆల్రెడీ.
మెత్తగా ఫ్యాబ్రిక్ కూడా ఎంత బాగుందంటే మెత్తగా ఉంది, చక్కగా మనకి చాలా చాలా 8000 చేంజ్.
సింగిల్ థ్రెడ్ వర్క్, మల్టీ కానీ చక్కగా సింగిల్ థ్రెడ్, బాడీ అవుట్పుట్ కనపడేటట్టుగా చక్కగా. ఇంకా దానిలోనే కట్ వర్క్లో సింగిల్ షేడ్ వస్తుంది ఇది.
కొంచెం మనకి వాటర్ కలర్, సెలబ్రిటీ కలర్ అండి మాటలు చెప్పాలంటే. చాలా బాగుంది.
ఇది కూడా ఫ్రెండ్లీ బడ్జెట్ మేడం గారు, 6,005.
ఎంత చాలా బాగుంది. 6000లో కూడా ఎంత బాగుందండి శారీ. ప్లస్ దీనికి ఏంటంటే మనకి పట్టు బ్లౌజ్ ఇచ్చారు, ప్లెయిన్ బ్లౌజ్.
యా, పట్టు ప్లెయిన్ బ్లౌజ్ వచ్చేస్తుంది మనకి.
దీనికి వెళ్తేనే చాలా బాగుంది. బ్యూటిఫుల్ శారీ
ఈ చీర అంతా హెవీగా ఉన్నప్పుడు బ్లౌజ్ అలా సింపుల్గా ఉంటే చక్కగా క్లాసీగా ఉంటుంది, చీర అందం కనపడిద్ది.
కదా, చాలా బాగుంది. ఇది మనకి 6000,
కుచ్చులో మొత్తం ఇలా 3/4, 6,495.
చాలా బాగుందండి. 6495లో ప్యూర్ హ్యాండ్లూమ్ ఆర్గంజా వచ్చింది. అంటే స్టార్టింగ్ ప్రీమియం క్వాలిటీ మనకి స్టార్టింగ్ అవుతుంది.
యా,
తర్వాత నుంచి మీకు అన్నీ చూపించాను కదా, సో అంటే ప్రైస్ పెరుగుతూ ఉంటుంది. శారీలో క్వాలిటీ పెరుగుతున్న కొద్దీ ధర పెరుగుతుంది.
ధర పెరుగుతుంది అంతే. చక్కగా దానిలోనే హ్యాండ్ వర్క్స్ కంప్లీటెడ్గా.
ఇది కూడా ఆర్గంజా,
ఇప్పుడు మనం వీవింగ్లు చూసాం కదా మేడం గారు, చక్కగా cut work with hand work, complete designer style అనమాట.
super sari అండి, ఇంకో మాటలు లేవు, చాలా బాగుంది.
ఇంకా ఆర్గంజాలు అంటే ఓన్లీ వీవింగ్స్ అయినా అలా కాంట్రాస్ట్ బార్డర్లనే కాకుండా కంప్లీట్ ఫుల్ వర్క్ వస్తుంది మనకి.
అసలు వర్క్ ఎంత బాగుందో చూడండి. మళ్ళీ కట్ వర్క్ కూడా చేశారు.
లాంగ్ లుక్ ఏంటంటే ఏదో పెయింట్ లాగా ఉంటుంది అనమాట.
అవును, ఎంతవరకు ఉండొచ్చు ఇది?
దీని కాస్ట్ వచ్చేసి మనకి చూద్దాం మేడం ఒకసారి.
సరే, ధర కూడా చెప్తూ ఉంటే
వా, 18,595.
అనుకున్నాను నేను, ఎందుకంటే దీనికి ఉన్న హ్యాండ్ వర్క్
మన వీవింగ్స్లే చూసాం కదా, 11 12 వీవింగ్ చూసాం.
అంటే 15 దాటుతుంది అనుకున్నాను, ఖచ్చితంగా అలాగే ఉందండి. హ్యాండ్ వర్క్ వచ్చింది, మళ్ళీ కట్ వర్క్ చేశారు. ఇది ఈ ఫ్యాబ్రిక్ మనం డబ్బు ఇవ్వాలి.
ఆ ఫ్యాబ్రిక్ విత్ వర్క్ అంటే స్టోన్స్ బీడ్స్ అలా ఉంటాము, అన్కంఫర్టబుల్ కట్టలేము అనుకోవచ్చు.
వర్క్
ఇందా మీరు అన్నారు కదా మన ఏజ్ గ్రూపులు కట్టచ్చు అని, మీ ఏజ్ గ్రూపుల కోసం ఈ వర్క్లు కూడా
చాలా నిజమండి, ఎందుకంటే థ్రెడ్ కదా, మనకి కంఫర్ట్ ఫీల్ అవుతాం, కంఫర్ట్ ఫీల్ అవుతాం.
కంప్లీట్ చక్కగా థ్రెడ్ చక్కగా అదే స్టైల్ అని కంప్లీట్ ఓపెన్ బార్డర్ స్టైల్ అనమాట.
సేమ్ శారీ ఉందండి నా దగ్గర, వీళ్ళ దగ్గరే కొనేసాను. ఇక్కడ కాదు, హైదరాబాద్లో కొనుక్కున్నాను.
బ్లౌజ్
సేమ్. ఇది బ్లౌజ్ ఇవ్వక తీసుకురాలేదు కానీ లేదంటే పట్టుకొచ్చేసేదాన్ని. ఎంత బాగుందంటే శారీ, నచ్చి కొనుక్కున్నానండి నేను. లైట్ కలర్, షూటింగ్స్ కోసమని కాదు, పర్సనల్ మన ఇంట్లో ఫంక్షన్స్ అది ఉన్నప్పుడు కట్టుకుంటే బాగుంటుందని.
12,595, 12,995 అలా పడుతుంది.
చాలా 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 బాగుంది శారీ. నేను ఆల్రెడీ నా దగ్గర ఉంది. షూట్స్కి ఎప్పుడైనా కడితే మాత్రం మీకు తప్పకుండా చెప్తాను. చెప్తాను కదా, ప్యూర్ హ్యాండ్లూమ్ ఆర్గంజా కోరా ఇటువంటివి అయితే సఖీలో కొంటున్నానండి. నిర్మోహమాటంగా చెప్పేస్తున్నాను, ఏమనుకోవద్దు, అంటే మిగతా వాళ్ళు ఏమన్నా అనుకుంటారేమో. ఎందుకనంటే క్వాలిటీ నాకు చాలా బాగా నచ్చుతుంది, సాఫ్ట్ ఉంది. ముందు నేను అసలు ఆర్గంజా ఒకప్పుడు కట్టేదాన్ని కాదండి. ఆర్గంజా కడితే నాకు ఇరిటేషన్ కింద అనిపించేసేది. కానీ ఒక్కసారి కట్టాను సార్ హ్యాండ్లూమ్, కట్టిన తర్వాత ఇంక వదలట్లా, నచ్చిన చీరలా కొంటున్నాను. నేను కొన్నాను కాబట్టి ఇంతసేపు ఎక్స్ప్లెయిన్ చేశాను.
దానిలోనే అప్లిక్ స్టైల్ వర్క్ అనమాట.
చక్కగా ఓపెన్ మొత్తం అప్లిక్ వర్క్ వస్తుంది మేడం గారు.
అచ్చా,
కొంచెం ఎక్స్పెన్సివ్ అనమాట ఇది.
తెలిసిపోతుంది, <laughs> ఎందుకంటే ఆ స్మూత్నెస్ తెలిసిపోతుంది.
బాడీ కూడా ఏంటంటే స్టార్టింగ్ టు ఎండింగ్ వరకు శారీ మొత్తం ఫుల్ వర్క్ ఇంకా, అందుకే అసలు ఈ కాస్ట్ శారీ.
అదొకటిను మిడిల్లో గమనించావా, మనకి పట్టు ఉన్నట్టుగా మెత్తగా ఉంది ఫ్యాబ్రిక్. ఎంత ఉంటుందమ్మా ఇది?
ఇదా 24,745
మరి కడితే అంతే అందం ఉంటుందండి. దానికి తగ్గట్టు ఏదైనా మంచి ఇట్లా బీడ్స్, విక్టోరియన్ జ్యువెలరీ అలా ఏదైనా మీకు డైమండ్ ఉంటే డైమండ్ అట్లా వేసుకుంటే ఖచ్చితంగా ఫంక్షన్లో అడగాలన్నమాట, చీర ఎక్కడ కొన్నారని. అంటే
కంప్లీట్. ఇక అసలు శారీ మొత్తం ఫుల్ స్టార్టింగ్ టు ఎండింగ్ వరకు ఫుల్ వర్క్ అనమాట.
పెళ్లి కూతురికి తీసుకోండి, అమ్మాయి వివాహం జరుగుతుంది కదా, వారు ఎక్కడికైనా వెళ్ళినా కట్టుకోవడానికి కూడా చాలా బాగుంది. అంటే మనం పట్టుతో పాటు కొన్ని డిజైనర్ శారీస్ కొంటాం కదా, అలాంటప్పుడు మీరు చక్కగా ఈ శారీకి వెళ్ళిపోవచ్చు. నెక్స్ట్
అదే స్టైల్లో చక్కగా ట్రెడిషనల్ విత్ మల్టీ లైన్స్ అనమాట. స్మాల్ బోర్డర్ వస్తుంది మేడం. చక్కగా షోల్డర్ టర్నింగ్ హెవీగా ఉండి కుచ్చుళ్ళో మొత్తం 3/4 వరకు వస్తుంది మనకి.
చాలా అసలు హ్యాండ్లూమ్ కూర ఒకసారి మీరు ట్రై చేయండి. కేపీహెచ్పిలో ఉన్నాయి మనకి, అలాగే ప్యాట్నీ సెంటర్లో ఉన్నాయి, మంగళగిరి, విజయవాడ, గుంటూరు. మీరు ఎక్కడికైనా వెళ్ళండి. ముఖ్యంగా నేను గుంటూరు చుట్టుపక్కల, గుంటూరు గుంటూరు జిల్లాకు సంబంధించి అలా విజయవాడ అందరికీ యూజ్ అయ్యేలా ఈ వీడియో చేస్తున్నాను. మీరు ఒకవేళ చూసుకుని తీసుకోవాలనుకుంటే మీ దగ్గర ఏ బ్రాంచ్ ఉంటే ఆ బ్రాంచ్కి వెళ్ళండి, అంతే కదా.
Yeah sure.
ఇది ఎంత ఉందమ్మా?
వీడియో కాల్ ఫెసిలిటీ కూడా. ఇది వచ్చేసి మనకి 15,295 మ్యామ్.
చాలా బాగుందండి, హ్యాండ్ వర్క్ వచ్చింది. 15,295. నెక్స్ట్ చెప్పండి సారీ.
యా, ఇంకొన్ని చక్క శారీ మొత్తం ఏంటంటే ప్యూర్ గీచా అనమాట. ఆర్గంజాలో గీచా వీవింగ్. చక్క బాడీ మొత్తం ఏంటంటే మేడం సిల్వర్ యాంటిక్ సిల్వర్ వస్తుంది అనమాట. చూసారా మన బాడీలోనే కంప్లీట్ చక్కగా యాంటిక్ అనమాట ఇదంతా
ఇది ఫ్యాబ్రిక్ కూడా మట్కా ఆర్గంజా ఆ స్టైల్లో ఉందండి. దీని స్పెషల్ ఏంటంటే మనం గీని మట్కా చూస్తాం, చిన్న చిన్న కాయిన్స్ లాంటివి పెట్టి చీర నేస్తారు. ఇది మామూలుగా మీకు సీక్వెన్స్ వర్కో ప్రింటో లేకపోతే ప్రెస్ చేయటమో కాదు, ఇది పెట్టే చీర నేయడం జరుగుతుంది. అది ఈ చీర స్పెషల్, నేతలో వస్తుంది.
విత్ యా నేతలోనే వచ్చేసింది అనమాట అది.
చాలా బాగుందండి శారీ. ఇంకొకటి కూడా, మీరు దూరంగా ఉన్నారు అమెరికాలో, అరే ఎలాగా అని అనుకుంటే ఒక పని చేయండి, మీరు వీడియో కాల్ చూసుకునే సెలెక్ట్ చేసుకోండి. లేదు మీకు అది సాటిస్ఫాక్షన్ అనిపించదు ఏమో అంత ఎక్కువ ధర అని అనుకుంటే మీ పేరెంట్స్ని పంపించండి. దగ్గరలో ఉంటే కనుక వాళ్ళు పంపించి మీరు వీడియో కాల్లో చూసుకోండి, మీకు నచ్చిన చీరని మీరు ఆన్లైన్ ద్వారా బుక్ చేసుకోండి.
యా,
ఇది ఎంతవరకు ఉందమ్మా?
ఇది వచ్చేసి మనకి 13,995 మ్యామ్.
చాలా చాలా బాగుందండి. ప్యూర్ హ్యాండ్లూమ్ మనం చక్కగా ఏంటంటే అంత ఎంబ్రాయిడరీ వర్క్ చేశారు. అదే చెప్తున్నాను కదా, ఒక 12, 13,000, 10,000 పెట్టి ఏదేదో ఎరుపు ఆకుపచ్చలు అట్లా కొనకుండా చక్కగా ఇట్లాంటి pastel colours, pure handloom saris different different ఉన్నాయి. సఖీ గ్రూప్స్ అన్నింటిలో దొరుకుతాయి. మీరు ఎక్కడ ఏ బ్రాంచ్కైనా వెళ్ళండి దొరుకుతాయి.
చాలా బాగుంది. నాకు చీరలు నచ్చితే హుషారు ఆగదు అంతే.
చక్కగా దానిలోనే సింగిల్ షేడ్లోనే సెల్ఫ్ సీక్వెన్స్ మేడం గారు. చక్కగా మిర్రర్ అనమాట, మిర్రర్ కట్ బార్డర్ అనమాట కంప్లీటెడ్గా.
ఆర్గంజాలోనే కానీ పిల్లలకి, కొత్త పెళ్లి కూతురికి భలే ఉంటుందండి. అమ్మాయికి డిజైనర్ శారీస్ కొన్ని కొనాలి కదా. గుంటూరులో ఉన్నవారు మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయండి. ఎంత ఉందమ్మా ఇది?
ఇది 18,795 అలా పడుతుంది.
చాలా బాగుంది. మనం పట్టు చీరతో పాటు ఒక 2-3 డిజైనర్ శారీస్ ప్లాన్ చేసుకుంటాం కదా, అప్పుడు మీరు ఈ చీరకు వెళ్ళచ్చు. చాలా బాగుంది. ఇది కూడా అంతే, complete work, hand work plus ఇదంతా కూడా మనకి చక్కగా మిర్రర్ తోటి వర్క్ చేశారు. అండ్ మళ్ళీ మీకు ఇదంతా కూడా scallop border style ఇచ్చారు.
Cut work, yeah scallop. చక్కగా ఏంటంటే బాడీ టకింగ్లో కూడా అన్కంఫర్టబుల్ ఉండదు ఫస్ట్ ఆఫ్ ఆల్.
ఉండదు,
చక్కగా లైట్ వెయిట్ కదా, శారీ మొత్తం ఫుల్ వస్తుంది మనకి వర్క్.
లైట్ వెయిట్. ప్లస్ ఏంటంటే మనం కొంచెం మ్యారేజ్కి, సంగీత్కి, అయితే మ్యారేజ్ అయిన తర్వాత ఫ్రెండ్స్కి ఇచ్చే పార్టీ ఉంటుంది, అటువంటి టైంలో అమ్మాయి కట్టుకుంటే చాలా అందంగా ఉంటుందండి. చాలా బాగుంది. నెక్స్ట్ శారీ
అదే స్టైల్లోనే ఓపెన్ బోర్డర్, ఇంకా చక్కగా అటాచ్డ్ బోర్డర్ అట్లా ఏం లేకుండా కనుక కంప్లీట్ ఓన్లీ బంచెస్ వస్తుంది మేడం గారు.
దీనికి బ్లౌజ్ కూడా ఎంత బాగా ఇచ్చారో చూడండి, పట్టు కదా, సాటిన్ పట్టుకి ప్రింట్ వచ్చింది, డిజిటల్ ప్రింట్ వచ్చింది.
ప్రింటెడ్ ప్యూర్ సాటిన్, సాటిన్ పట్టు అనమాట, ప్రింటెడ్. అసలు ఈ శారీస్కి ఆ బ్లౌజ్ వేస్తేనే శారీ మంచి I catching అనమాట. ఇంకా
మంచి లుక్ కూడా మారుతుందండి, చాలా బాగుంటుంది. ఇది కూడా అంతే, మీకు కుచ్చులు పెట్టి చూపిస్తాను. ఎంత సాఫ్ట్గా ఉందో చూడండి. ఇలా కట్టుకుంటే అలా ఉంటుందండి. నేనే ఆర్గంజా కట్టానంటే ఇంక పిల్లలు హాయి కట్టచ్చు. చాలా కంఫర్టబుల్గా ఉన్న ఫ్యాబ్రిక్ అండి ఇది కూడా చాలా. ఇవన్నీ కూడా హ్యాండ్లూమ్ కోరా శారీస్.
దీని కాస్ట్ వచ్చేసి మనకి 14,195 మేడం.
బాగుందండి,
కంప్లీట్ పార్సీ వర్క్, చక్కగా బంచెస్ అనమాట ఓన్లీ శారీ మొత్తం.
చాలా బాగా చేశారు. దీని హైలైట్ ఏంటంటే బ్లౌజ్. ఇది వెళ్తేనే చిన్న బీడ్స్ కలెక్షన్ ప్యూర్ ఏదైనా ఉన్నవి, లేదంటే అలా మీరు ఏదైనా వేసుకున్నా కూడా లుక్కే మారిపోతుంది. పెళ్లి కూతురికి పట్టు చీరతో పాటు ఇటువంటి డిజైనర్ శారీస్ కూడా ఇక్కడ చాలా బాగున్నాయి. నెక్స్ట్ ఇది పూర్తిగా ఒక బ్రాండెడ్ శారీ అంతే.
బార్డర్ వర్క్ మేడం. ఈ చీరలో ప్రత్యేకత బ్లౌజ్. అసలు సో బ్లౌజ్కి వెళ్తే చూడండి అసలు ఫుల్ వర్క్ అనమాట. ఇంకా ఫ్రంట్ బ్యాక్ టూ స్లీవ్స్కి మహారాణి బోట్ నెక్ వస్తుంది మనకి.
ఎంత బాగుందంటే శారీ అసలు. మీరు మీ ఫ్రెండ్స్కి సంబంధించి ఏదైనా మంచి పార్టీకి వెళ్ళారనుకున్నప్పుడు కట్టుకుంటే అసలు మాటలు లేవండి, అంత బాగుంది. ఎంత ఉందమ్మా ఈ శారీ?
దీని కాస్ట్ వచ్చేసి మనకి 11,995 మేడం.
కానీ వర్తే, ఎందుకంటే ఇంత బ్లౌజే మనం ఇలా హ్యాండ్ వర్క్ చేయిస్తే ఎంత అవుతుందో మగ్గం వర్క్ మీకు తెలుసు.
ఇక్కడ చక్కగా మన హ్యాండ్ అంటే శారీ మీరు చూపారు చూస్తారా?
చాలా మనకి ఈ చీర ఎలా వచ్చిందంటే ఫ్యూజన్ శారీ స్టైల్లో చాలా బాగా డిజైన్ చేశారండి.
యా,
పూర్తిగా డిజైనర్ శారీ, ఇది మళ్ళీ దొరకదు, ఇంక ఉండవు కూడా.
కంప్లీట్ డిజైనర్ స్టైల్. ఇంకా
మీకు నచ్చితే వెంటనే, మీకు నలుపు ఇష్టమైతే వెంటనే తీసుకోండి. నలుపు కూడా సెలబ్రిటీస్ ఎక్కువగా వాడుతూ ఉంటారు సాధారణంగా. సో మీకు ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే తీసేసుకోండి, మళ్ళీ ఇలాంటి కలెక్షన్ దొరకదు. నెక్స్ట్
ఓపెన్ బార్డర్ స్టైల్, కడీ బార్డర్ వస్తుంది మనకి. చక్క బాడీ మొత్తం ఫుల్ మీనాకారి వర్క్ వస్తుంది.
Super sari.
ప్యూర్ హ్యాండ్ లూమ్ కోరా మేడం ఇది కూడా ఫ్యాబ్రిక్ పైనకు వస్తే.
అసలు ఒకప్పుడు ఈ చీరలన్నీనండి కావాలంటే ఒకప్పుడనే ఉందిలే, నేను ఫస్ట్లో కూడా చేయలేదు అసలు. వేరే కోరాలు చేశాను కానీ ఇలాంటి కోరాలు చేయలేదు. ఇలా డిజైనర్ శారీ కావాలి అని అంటే మాత్రం మనం ఎక్కడో వెతుక్కుని వెతుక్కుని ఏదైనా డిజైనర్ స్టోర్కి వెళ్తేనే దొరుకుతాయి. కానీ సఖీలో నేను మళ్ళీ మళ్ళీ కూడా కేపీహెచ్పి అన్నీ కూడా ఎక్కువ చేయడానికి గల కారణం నాకు ఇలా డిజైనర్ శారీస్ నచ్చితేనే. చిన్న చీరలు, రొటీన్ చీరలు అయితే నేనే ఎక్కువ చేయనండి, ఎందుకు అనవసరంగా అలసిపోవటం. అసలు ఈ చీరలు అయితే ఒకదాన్ని మించి ఒకటి ఉన్నాయండి, మాటలు లేవంతే. ఎంత ఉంది ఇది?
ఇవన్నీ మేడం గారు మనకి దీని కాస్ట్ వచ్చేసి యా 13,995.
ఇక్కడ తక్కువ అండి, నిజంగా వర్త్. మీకు నచ్చేస్తే కళ్ళు మూసుకొని తీసేసుకోండి. ఎంత బాగుందో శారీ. దీని బ్లౌజ్ కూడా ఒకసారి చూద్దాం.
యా బ్లౌజ్ వచ్చేసి బాడీ కాంబినేషన్ మేడం గారు.
అచ్చా, అదే కలర్ ఇచ్చారు,
యా మనం కాస్ట్లీ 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 అంటాను చూసారా, ఇలాంటి చీరలకి అసలు ఆ బ్లౌజ్ వేస్తేనే చీర అందం,
బాగుంది. ఇదే బ్లౌజ్ వెళ్తే బాగుంటుంది కదా. అప్పుడు ఆ చీర లుక్ బాగుంటుందండి.
మంచి హై క్యాచింగ్ కాబట్టి.
పెట్టికోట్స్ కూడా ఏంటంటే మీరు సాటిన్ అది కూర్చొని చూడండి ఎంత బాగా నిలబడుతున్నాయి, ఎంత బాగుందో చీర. బ్యూటిఫుల్ శారీ, పేస్టల్ కలర్స్ అన్నీ కూడా.
అదే స్టైల్లోనే కంప్లీట్ సిల్వర్ చూసాం కదా, ఇదిగోండి
అచ్చా, ఇది ఇంకా బాగుందండి. అదొక టైపు, ఇదొక టైప్.
అది వాటర్ షేడ్. చక్కగా ఇది ఏంటంటే కంప్లీట్ పేస్టల్ కలర్లో కొంచెం థిక్ షేడ్ అనమాట.
థిక్ షేడ్ మధ్యలో వీవింగ్ కూడా, అసలు సారీ వర్క్ కూడా చూడండి ఎంత బాగుందో.
చక్క బాడీ మొత్తం ఫుల్ వర్క్, ఇలా ఫిల్స్ మొత్తం 3/4 వర్క్ వస్తుంది మేడం గారు.
చాలా అద్భుతంగా ఉన్నాయండి చీరలు, అంతే
దీని కాస్ట్ కూడా సేమ్ అంతే 13,995.
చాలా బాగుంది. మీకు నచ్చేస్తే వెంటనే తీసుకోవచ్చు. ఆన్లైన్ ద్వారా మీరు బుక్ చేసేసుకోండి. ఏ చీరకు ఆ చీర అసలు డిజైనర్ శారీస్.
ఇప్పుడు దాకా మనం ఆర్గాంజా చక్క ప్లెయిన్ చూసాము, బార్డర్ చూసాము, వీవింగ్ చూసాం కదా. ప్రింటెడ్ అవుట్ లైన్ వర్క్ అనమాట ఇది.
అచ్చా,
కంప్లీట్ బీడ్స్ వర్క్ వస్తుంది మేడం గారు.
అంటే శారీలో ప్రింటెడ్ అయిపోయిన తర్వాత దాన్ని హైలైట్ చేస్తూ వర్క్ చేశారు.
ఇదిగోండి అసలు ఇదంతా చూసారా, only beads, neem zari work, stone work with ముడి వర్క్ అనమాట.
అచ్చా, క్లాస్ అంతే, ఇంకేమి లేదు. దీని ధర ఎంత ఉందమ్మా?
దీని కాస్ట్ వచ్చేసి
మన బ్లౌజ్ కూడా పట్టుది ఎంత బాగా ఇచ్చారో చూడండి, ప్రింట్ పక్కన ఎక్కడ
ఇక్కడే యా ఇక్కడే ఉంది మ్యామ్, 14,895.
చాలా బాగుంది. కడితే మాత్రం ఫంక్షన్ ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ఖచ్చితంగా అడగాలి, అంత బాగుంది శారీ,
లైట్ వెయిట్, అస్సలు వెయిట్ ఉండవు ఇవన్నీ. ప్రింట్ ఇచ్చే హ్యాండ్ ప్రింట్స్ మొత్తం.
చాలా బాగుంది. కంప్లీట్ లైట్ వెయిట్ ప్లస్ కంఫర్ట్గా ఉండే ఫ్యాబ్రిక్ అండి, అంతే.
దానిలో కట్ బార్డర్ అనమాట. బార్డర్ వర్క్ నీమ్ జరీ వీవింగ్ వస్తుంది మేడం గారు. బాడీ మొత్తం కంప్యూటర్ వర్క్ కంప్లీటెడ్గా.
చాలా ఇది కూడా అసలు చూడండి, ప్రతిదీ కూడా నేను మీకు కుచ్చులు పెట్టి చూపించేది ఎందుకంటే మనం కట్టినప్పుడు ఆ ఫ్యాబ్రిక్ ఎంత కంఫర్ట్గా ఉందనేది మనకి ముఖ్యం.
బ్లౌజ్ కూడా పట్టు బ్లౌజ్.
కనబడగానే కోర అని కాకుండా ఇది ఇట్లా కట్టుకుంటే ఎంత బాగుందో చూడండి.
ఈ స్ట్రైప్ డిజైన్ కూడా బాగుంటుంది మేడం, ఎలాచి డిజైన్స్.
ఇది హ్యాండ్లూమ్.
కంప్లీట్ చక్కగా ఎక్స్క్లూజివ్ అనమాట మేడం గారు. ఇది కట్ బోర్డర్ కదా, ఈ వర్క్ కానీ బాడీలో కట్ బోర్డర్ ఉన్న జరీ ఉంది చూసారా, అది కానీ మనకు వచ్చిన చక్క పట్టు బ్లౌజ్ కానీ చక్క
ఇవన్నీ కూడా వర్క్స్
పెళ్లి
సాటిన్
బార్డర్ కూడా చూడండి.
కూతురికండి ఎవరికైనా కూడా బాగుంటాయి. అసలు అమ్మాయికి పెళ్లికి సంబంధించి తీసుకోవాలనుకున్నప్పుడు ఇది ఎంత బాగుందో చూడండి.
ఇదిగోండి,
ఇదే ఇది 25, 27, 3 బిలో 35 కానీ అలా
మీరు ఏదైనా డిజైనర్ శారీస్ అని ప్లాన్ చేసుకుంటే ఇలాంటి చీరకు వెళ్ళండి, అమ్మాయికి చాలా చాలా బాగుంటుంది.
ఇది వచ్చేసి మనకి 21,000 పడుతుంది.
చాలా ఆ వర్క్ కనిపిస్తుంది,
మీనాకరి స్టైల్లో బోర్డర్ వస్తుంది,
బాడీలో మొత్తం ఫుల్ వర్క్.
ఎందుకంటే ఈ fabric పట్టులా ఉందమ్మా.
different style, stone, zero stone work cutting work వస్తుంది.
ఫినిషింగ్ ఇంకా మన గ్రామ్స్ పెరిగే కొద్దీ దీని ఫినిషింగ్ చాలా మారుతుంది.
నేను స్టార్టింగ్ మీకు చెప్పింది ఫస్ట్ వర్డ్ అదే మేడం గారు. ప్యూర్ ఏదైనా కూడా గ్రామ్స్ని బట్టే కాస్ట్.
ఇది ఫ్రంట్ సైడ్ కదా, బ్యాక్ సైడ్ మనకు స్మూత్గా ఉంటుంది మాట ఇది.
మేము మార్కెట్లో చూసాము, ఇది 18 ఉంది, మీ దగ్గర 20 ఉందేంటి, మేము అంతా కంపేర్ చేసుకుని మీ దగ్గరికి వచ్చామంటారు కస్టమర్.
కలర్సా దాంట్లో ఒకటి ఒకటే ఉంది.
కంపేర్ చేసి వచ్చామంటారు కానీ అసలు అక్కడ వెయిట్ ఎక్కడ ఉంది, ఇక్కడ వెయిట్ ఎంత ఉంది, దాని వర్క్ ఫీల్ ఎలా ఉంది, ఫినిషింగ్ ఎలా ఉంది కంపేర్ చేయరు ఫస్ట్ ఆఫ్ ఆల్ కస్టమర్.
అన్నీ చూడాలి. అసలు వర్త్ అండి, ఎంత బాగుంది చీర.
ఇది వచ్చి షిఫాన్ టైప్ ఒకటి వచ్చింది మేడం, బాగుంటుంది.
ఇప్పుడు ఇది పట్టు కదా, సేమ్ ఇదే ఫీల్ ఈ
Yeah, pure పట్టు.
ఈ కాంబినేషన్ చూసారా, ప్యూర్ షిఫాన్, జీరో
ఫ్యాబ్రిక్ కూడా ఇస్తుంది. చాలా
అలా బాడీ టక్కింగ్ శారీ మొత్తం బాడీ ఏది ఉందో బ్లౌజ్ అది వచ్చింది కాబట్టి ఆ కాస్ట్ అంత జెన్యున్గా ఉంది మన దగ్గర.
మిర్రర్ కటింగ్ అని దాంట్లో లైట్ కాంబినేషన్
చాలా రేట్ కూడా తక్కువ ఓ రకంగా చెప్పాలంటే.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇదిగోండి కంప్లీట్ చక్కగా వాటర్ షేడ్ అనమాట. ఇంకా ఇందా మనం స్టార్టింగ్ ఒక సింగిల్ శారీ చెప్పాను
ఖాదీ,
అవును,
చూసారా మేడం గారు, బాడీలోనే విత్
ప్యూర్
అదే గీహి
కబ్ వచ్చేసి
ఖాదీలో
మట్కా అన్నట్టుగా ఇది మనకి
వచ్చిందని.
థ్రెడ్ హ్యాండ్ బీడ్ వర్క్ మాట.
ఏంటంటే కాయిన్స్ పెట్టేసి వీవ్ చేశారండి.
సేమ్ అదే కాయిన్స్ వచ్చేస్తుంది.
ఇది మళ్ళీ లినిన్లో work design
బార్డర్ కూడా cut border with Parsi work. అసలు
చాలా బాగుంది,
సీక్వెన్స్ వర్క్ వస్తుంది.
షేడ్ చూడండి ఎంత రాయల్ లుక్ ఉంటుంది.
మీకు లుక్ ఉంటుంది అన్నా
ఫస్ట్ ఆఫ్ ఆల్
మంచి
కానీ ఫీల్
ఎక్స్ట్రా మంచి సీ గ్రీన్ అనమాట షేడ్,
షేడ్ అండి. కలర్ కూడా ఎంత బాగుంది, చాలా బాగుంది.
దాంట్లో దానికి సీక్వెన్స్
వాటర్ షేడ్ వస్తుంది
ఇది
లేకుండా బూటీస్.
కంప్లీట్గా.
కూడా ఎంత ఉందో చెప్పేసారు,
యా షో మ్యామ్.
ఇదా
దీని కాస్ట్ వచ్చి సేమ్ అదే 20,000.
ఇదా ఇదా టిష్యూ వస్తుంది.
మాటలు లేవండి, అంత బాగుంది. నెక్స్ట్ శారీ.
టిష్యూ కట్ వర్క్ స్టైల్ వచ్చి టిష్యూ వస్తుంది.
అసలు ఇలాంటి డిజైనర్ శారీస్ నేను వేరే వేరే చూస్తున్నాను కానీ ఈ ధరలో లేవు, ఇంకా హై ఉన్నాయి.
మీరు స్టైల్ కట్టను అంటున్నారు కదా, స్మూత్గా.
ఈ చీర మీకు లాస్ట్ ఎందుకు చూపిస్తానంటే మేడం గారు,
అందుకే చెప్తా కదా, డిజైనర్ స్టూడియోస్లో ఉండే శారీస్ అన్నీ కూడా మనకి రీజనబుల్గా ఒక మంచి ప్రైస్లో వస్తున్నాయి.
ఇదా అదే ఇప్పుడు మీకు చూపించాను కదా ఖాదీలో.
దేనికదే అసలు ఇదైతే చాలా బాగుంది.
ఈ ఒక్క చీర లాస్టే ఉంచాను. దేనికంటే కనుక ఈ చీరలో ఉన్న వర్క్ అంత ప్రత్యేకం మేడం గారు.
ప్రత్యేకం.
మన అన్ని హ్యాండ్ వర్క్స్ హ్యాండ్ వర్క్స్ అని చెబుతారు, వింటారు అందరు కస్టమర్లు.
అంతే,
అసలు హ్యాండ్ వర్క్ ఏంటో ఎవరు స్టడీ చేయరు మేడం, కంటికి నచ్చితే తీసుకెళ్ళిపోతారు.
అవును, అంతే,
ఆ తీసుకునే ముందు ఆ హ్యాండ్ వర్క్ ఎలా ఉంది, ఆ వర్క్ యొక్క అసలు కష్టం ఏంటో గుర్తించాలి ఫస్ట్ కస్టమర్, అంతే.
జామ్దాని స్టైల్ డిఫరెంట్గా పళ్ళు
అవును.
ఇది complete pure hand work ma'am,
శారీ అంతా కూడా బూటీస్ వస్తుంది.
బా ఎంత బాగా చేశారు.
with ముడి వర్క్ చూసారుగా. స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు సేమ్ అదే ఫీల్ ఉంటుంది వర్క్ అనేది.
ఇదా
ఇదిగోండి చక్క యా కంప్లీట్ హ్యాండ్ మేడం గారు.
అంతా కూడా మొత్తం హ్యాండ్ వర్క్ అండి.
ఇదా ఇదా
నెక్స్ట్ మా ఎండి గారు స్టడీ చేసే మొత్తం హ్యాండ్ వర్క్ల మీదే.
చాలా బాగుందండి. ఇది కూడా మనకి ఏంటంటే ప్యూర్ హ్యాండ్లూమ్, ఎంత బాగుంది ఫ్యాబ్రిక్ అసలు.
ప్యూర్ హ్యాండ్లూము ఫుల్ వర్క్ ఇంకా.
అంతే,
అందుకే ఈ శారీ కంప్లీట్ ఎక్స్క్లూజివ్ మేడం గారు. ఇంకా
మాటలు లేవండి, చీర మాట్లాడుతాను అంతే, మాటలు లేవు, చీర 26,000 చెప్పారు కదా, చీర మాట్లాడుతుంది.
26,000. యా ఇదిగోండి కుర్చీలో మొత్తం 3/4 వర్క్ వస్తుంది.
చాలా అసలు సూపర్ అండి. ఇంకా అమ్మాయికి ఒక డిజైనర్ మంచి శారీ.
ఇదా ఇదా
మీరు ఇప్పుడు ఇవి చూసారు కదా,
కలర్ ఉందని కూడా కంపేరింగ్ అక్కర్లా, అంత వాటర్ షేడ్ అనమాట ఇది.
ఇది తీసుకొచ్చారా కలర్స్?
అంతే.
ప్లస్ ఇంకొకటి కూడా ఏంటంటే మీరు ఒక హల్దీ ఫంక్షన్ సారీ పెళ్లి కూతురు చేసిన తర్వాత కట్టుకోవడానికి, ఆ తర్వాత సంగీత్కి, ఆ తర్వాత మెహందీకి, ఎందుకంటే ఆ గాగ్రా చోళ్ళు సారేస్తారు పక్కన పడేస్తారు.
ఇదే
ఇవి కట్టుకోండి, పిల్ల చక్కగా ఉంటుంది, అంత బాగున్నాయి,
ఇంకా వాళ్ళ దగ్గర సెటిల్ అనమాట. నా దగ్గర మంచి అసలు బ్రైట్ శారీ ఉంది నా దగ్గర.
ఇదా
బాగానే ఉంటుంది. రేపు పొద్దుట ఇంకో సందర్భంలో కూడా ఈ చీర కట్టుకోవచ్చు కదా, చాలా బాగుందండి,
యా,
ఇది వేరు, అలా దీని లుక్
బ్యూటిఫుల్ శారీ. మీకు నచ్చితే
చక్క బ్లౌజ్ కూడా చూసారు కదా మీరు స్టార్టింగ్.
వేరు, ఇది వేరు. ఇది చిన్న స్టైల్ వస్తుంది, ఆర్ట్లోకి వెళ్ళిపోద్ది.
చక్క బ్లౌజ్ కూడా ఇది సెట్ అవ్వదు అని క్వశ్చన్ మాకు అక్కర్లేదు. ఇదిగోండి కంప్లీట్.
ఫుల్ జూట్ అండి, ఫ్యాబ్రిక్
ఇదిగోనా?
యా, జూట్ లోనే ఫుల్ వర్క్ వచ్చేసింది బ్లౌజ్ కూడా.
కూడా ప్యూర్ జూట్లో ఇచ్చారు.
2 స్లీవ్స్ కి
ఇలా వచ్చింది.
అవన్నీ కూడా మనకి చందేరి టస్సర్స్ ఆ మోడల్ వస్తాయి.
ఇలా ఏదైనా మంచి జ్యువెలరీ మ్యాచింగ్ వేసుకుంటే డైమండ్ కానీ అలా, లేదంటే మీరు చక్కగా
కుచ్చుల
అటు వెళ్ళిపోదాం.
అవేంటి కెంపు కానీ లేదంటే పచ్చ అటువంటివి కూడా ప్యూర్ వేసుకున్నా చాలా అందంగా ఉంటుంది. బ్యూటిఫుల్ శారీ నిజంగా. ఆర్గంజాలు అయితే చాలా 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 బాగున్నాయండి. ఇవి అన్ని బ్రాంచుల్లో ఉన్నాయి, కానీ గుంటూరు బ్రాంచ్లో ఇంకో కలర్స్ ఉన్నాయి. మళ్ళీ నేను హైదరాబాద్లో కూడా సాధ్యమైనంత కలెక్షన్ ఉంటే నేను తప్పకుండా అక్కడ కూడా చూపిస్తాను. Sakhi the house of Kanchi weaves సంబంధించిన అన్ని గ్రూప్స్లో కూడా మీకు ఈ చీరలు దొరుకుతాయి. మీకు ఏదైనా నచ్చితే ఆన్లైన్ ద్వారా బుక్ చేసుకునేవారు, నేను మళ్ళీ చెప్తున్నానంటే దూరంగా అమెరికాలో అక్కడ ఉన్న పిల్లలు ఒకవేళ మీకు ఇలా వీడియో కాల్ కాదు అని అనుకుంటే మీ పేరెంట్స్ని పంపించి ఫ్యాబ్రిక్ చూసుకుని వీడియో కాల్లో కూడా మీరు చూసుకుని తీసుకోవచ్చు. చాలా బాగున్నాయి శారీస్, అంతే మాటలు లేవు, మాట్లాడుకోవడాలు లేవు, చీరలు అంత బాగున్నాయి. Thank you so much అండి. Bharat Gaurav south star rail Mahalaya పక్షాల్లో సప్త మోక్ష క్షేత్ర యాత్ర సెప్టెంబర్ 15వ తేదీ నుంచి 29వ తేదీ వరకు. ప్రయాగ త్రివేణి సంగమ స్నానం, మాధవేశ్వరి శక్తిపీఠం, గయా విష్ణుపాద టెంపుల్, మంగళ గయా శక్తిపీఠం, బోధ్గయా సంపూర్ణ కాశీ దర్శనం, అయోధ్య శ్రీరామాలయ దర్శనం, మధుర ప్రేమమందిరం, కాత్యాయని శక్తిపీఠం, మాతృగయ సిద్ధాపూర్, ద్వారకా శ్రీకృష్ణాలయం, బెట్ ద్వారకా రుక్మిణి మందిరం, నాగేశ్వర జ్యోతిర్లింగం, సోమనాథ జ్యోతిర్లింగం, ఉజ్జయిని మహాకాళేశ్వర జ్యోతిర్లింగం, మహంకాళి శక్తిపీఠం, హరసిద్ధిమాతా శక్తిపీఠం, ఓంకారేశ్వర జ్యోతిర్లింగ దర్శనం, 5 జ్యోతిర్లింగాలు, 7 శక్తిపీఠాలు, 8 పుణ్యనదుల సందర్శన. 2024 సెప్టెంబర్ 15న చెన్నైలో బయలుదేరి మార్గమధ్యంలో గూడూరు, నెల్లూరు, ఒంగోలు, చీరాల, గుంటూరు, మిర్యాలగూడ, సికింద్రాబాద్, కాజీపేట, రామగుండం స్టేషన్లలో ఆగి ప్రయాణికులు ఎక్కించుకునే అవకాశం ఉంది. రైల్లోని అత్యాధునిక కిచెన్లో పూర్తి శాకాహార భోజన తయారీ, ఉల్లి వెల్లుల్లి నిషిద్ధం. ఏసీ క్లాస్ వారికి ఏసీ రూమ్లు, స్లీపర్ తరగతుల వారికి నాన్ ఏసీ స్టాండర్డ్ రూములు ఇవ్వబడును. రైలు నుంచి క్షేత్రాలకు లేదా హోటల్కు తిరిగి రైల్వే స్టేషన్కు ట్రాన్స్పోర్ట్ ఏర్పాటు చేస్తారు. ఈ ప్రత్యేక రైలులో sleeper class, third AC, second AC టిక్కెట్లు అందుబాటులో ఉన్నాయి. బుకింగ్ కొరకు సంప్రదించండి. రమేష్ అయ్యంగార్.